కొడుకు తగ్గ పిల్ల కావాలి. ఎటువంటి పిల్ల కావాలి?
ఎట్లా?
ఒక్క ఆడిది మంచిదైతే రెండు వంశాలు పేరు కత్తాయి, ఒక్క ఆడిది లంగైతే రెండు వంశాలు బజారుకెక్కుతాయి. కన్నోనికి కొన్నోనికి కీర్తి ఎత్తే ఆడిది లేకపోతే బరువులు మోసగాడిదు అంటారు. అత్తమామల సేవ ఎత్తి చేస్తే ఆడిదు అంటారు. అత్తమామల అంటక తిరుగుతుంది పయ్య గాడిదు అంటారు. వెనక ఏడు తరాలు ముందు మూడు తరాలు చూసి ముత్యం లాంటి పిల్లలు మా ముత్యంపు మా రాజుకు మీరు ఎరుక్కొని తీసుకొని రావాలి. కానీ ఆ పిల్ల ఎలా ఉండాలి చూసినవా? భర్తకు ఆరు విధముల సేవ చేసే ఆడిది కావాలి. కొంతమంది లొల్లి పెట్టుకున్నప్పుడు అమ్మలక్కలు అంటారు, ఏ తీలచ్చవ్వా నాడు దాని అవ్వంత మొగని కారుతీర చేసింది సంసారం అని గుంజక్క చేస్తుందా? తల్లికి బొల్లితనం ఉంటే పిల్లకు సుక్కతనం, తల్లి తీరు పిల్ల కాని ఇది మారుతుందా అంటారు. తెలిసి కొందరు అంటారు, తెలవక కొందరు అంటారు. అదో ఊత పదం. మరి ఒక్క ఆడిది ఆరు తీరు ఎట్లా చేస్తుంది అంటారు.
ఆ.
పూర్వం లోపల విష్ణుమూర్తి యుగానికి ఒక్క అవతారము దశావతారాలు ఎత్తిండు. మత్స్యావతారం, వరహావతారము, కూర్మావతారము, వామనావతారము, కృష్ణావతారము, రామనావతారము, బుద్ధావతారము, ఈ ప్రకారంగా పది అవతారాలు ఎత్తుతే ఈ ప్రపంచం దక్కింది. కానీ ఆడవాళ్ళు రోజుకు ఆరు అవతారాలు ఎత్తుతే ఒక్క ఇల్లు తెల్లారుద్దట. మరి ఆరు తీరు ఎట్లా చేస్తారయ్య అంటే, కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి షట్కర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు. మొదటి అవతారం కోడి కూత పొద్దుకు లేచి శుద్ధి కట్ట చేతబట్టి ఇంటి ముంగడ ఊడి చల్లి ముత్యాల ముగ్గులు పెట్టి ముసుముసు నవ్వుకుంటా ముంగిల్ని శుద్ధి పెడితే ఇంటి ముంగడ పాసి పని చేసినప్పుడు మొదటి అవతారము దాసిదాని అవతారం అంటారు. అందుకే కార్యేషు దాసి అన్నారు. కరణేషు మంత్రి, రాజుకేదన్నా సమస్య వచ్చినప్పుడు మంత్రి పక్క పొంటి కూసుండి సలహాలు ఇచ్చినప్పుడు సమస్యను పరిష్కరించినప్పుడు ఆ రాజ్యం ఎట్లా బాగుపడుతుందో. నీళ్లున్న కాడ బురద ఉంటది, ఏమన్న కాడ కయ్యం ఉంటది, సంసారం అన్న కాడ సమస్యలు వస్తాయి. సమస్యతో అని భర్త సతమతమైనప్పుడు భార్య పక్క పొంటి కూసుండి, అయ్యా నువ్వు బాధపడకు, గా శ్రీనివాసరెడ్డి పటేలు మాట పట్టుకుంటావా? గంగం శ్రీనివాసరెడ్డి అంటే పేరు వేయండు, ఆ పది ఎకరాల భూమి ట్రాక్టర్ పట్టుకొని పోయిండంటే పొద్దు పొడిచేవారు దున్నుకొని వస్తాడు. ఆ మరి ఆయన తోటి మాట్లాడుకుంటుంటే కలుతుందా మనం? మనం ఇంత పని చేసుకుంటే బతుకుతాం అని భర్తకు బుదరకిచ్చి సలహాలు ఇచ్చి సంసారమును చక్కదిద్దినప్పుడు దాన్ని మంత్రితో సమానం అన్నారు సలహాలు చెప్పినప్పుడు.
ఆవు.
అది రెండవ అవతారం కరణేషు మంత్రి. బొజ్జేషు మాత, ఇరవై సంవత్సరాలు కన్న కొడుకు కన్న తల్లి అన్నం పెడితే అరవై ఏళ్ళు చేసుకున్న పెళ్ళం పెట్టాలి. అయ్యా బుక్కడి తింటావు లెక్కలేని కట్టం చేస్తావు. ఆడోళ్ళు పోతేనేమో మూడు వందలాయ, మొగోళ్ళు పోతే ఆరు వందలాయ, ఒడ్లు చెక్క పోతే మా దిక్కైతే పన్నెండు వందలు నైన్టీ ఇవ్వాలి.
ఆవు.
బిడ్డ మరి నువ్వు పోతే గంత, నేను పోతే గింత, నువ్వు సల్లగుంటే ఇల్లు సల్లగుంటది, ఇంకా బుక్కడి తినవయ్యా అని భర్తను కన్న కొడుకోలే భావించి బొజ్జార భోజనం పెట్టినప్పుడు దాన్ని తల్లితో సమానం అన్నారు. బొజ్జేషు మాత, శయనేషు రంభ, పొద్దుగూకి నంకర్రల మంచమేసి మల్లెపూలు పెట్టుకొని కాపురమే ఆలయ గోపురం అనుకోని పది నిమిషాలు భర్తను పడక వీణ సుఖపెట్టినప్పుడు దాన్ని రంభతో సమానం రా అన్నారు. అందుకే శయనేషు రంభ, రూపేచ లక్ష్మి. కుండెడు అండుకొని తిన్నది ఎవరు చూడరు. పొద్దుగాలేసి ఊడి చల్లుకొని స్నానం చేసి అయిన చీర కట్టుకొని నొట్టికి బొట్టు పెట్టుకొని చెంపలకు పసుపు పెట్టుకొని కిలకిల నవ్వుకుంటా నట్టింట తిరుగుతా సూచేటోళ్ళు అంటారు, పర్వాలేదురా పొల్ల ముఖం లక్ష్మి కాలు ఉలికి పడుతుంది అంటారు. రాత్రి పదిన్నర దాకా లాస్ట్ సీరియల్ అయ్యేదాకా చూత్తివి, పొద్దు ఒడవంది లేవవాయ్. అత్తగల్లాడి చూసి కవిత అందరు లేచి ఊడి చల్లుకొని కరువు పనికి పోతారు, వంద రోజుల పనికి ఎప్పుడు పోతావే, దానాకిలాదే ఊడి చల్లుకునే నా సమితి నోటి బిడ్డ చల్లిందా అని బలివీటికి లేచే వరకు చెంపల పంటి సొల్లాయ, కళ్ళ పంటి ఉసురాయ, కొల్లగూడోలని ఎత్తిలేసే దరిద్రం పాడుపడదా. ఆంటీ నేను దొడ్డికి పోవాలి, బెడ్ కాపీ పట్టుకరా. లక్ష్మి ఉంటదా? రూపముల లక్ష్మిలాగా ఉండాలి. రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి. తొక్కుడు బండకెంత ఓపికంటదో ఆడవాళ్ళకంత ఓపికన్నప్పుడు దాన్ని బిడ్డ భూదేవరతో సమానం అంటారు. మరి ఎందుకంటే మొగోడు కోపం వచ్చో మాట అన్నాడు అనుకో, షెట్టెత్తు మొగోడైనా శైలే పెట్టినప్పుడు శనార్థి అంటే చేయించుకొని పోతాడు. నేను తేలేదా రెండు లక్షల కట్నము, ఆడేలు పెడితే కాలు పెడితే గుంజన్నకు భయపడతానా అంటే బిడ్డ ఏ ఇంట్లో కయ్యాలు మొదలైతాయో ఆ ఇంట్లో దయ్యాలు నిలకడై ఉంటాయి. అందుకే కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి షట్కర్మయుక్త కుల ధర్మ పత్ని అన్నారు. భర్తకు ఆరు విధంబుల సేవ చేసి ఆడిది ఎక్కడుంటదో ఐదు పైసల కట్నం ఇవ్వకున్న మంచిదే, పిల్లే నాకు ముఖ్యంగా అని మూల్యతోటి అవసరం లేదు. కోట్ల వరకట్నం తెచ్చిన కోడలు కొంచెం అయితే ఇంటికి తడక పెట్టుకున్నట్టయితది. అందు గురించి எல்லா దేశాలు తిరిగి రామ ఓ రామ.
எல்லா దేశాలు తిరిగి రామ రామ.